మహిళా సోదరిమణులు, సూపర్వైజర్లు, అధికారులు అందరికీ నమస్కారం. ఈ శ్రీరాంపూర్ వర్క్షాప్కి ఒక హిస్టరీ ఉంది. ఇంతకుముందు మీ డీజీఎం గారు ఇప్పుడు మీరు చేస్తున్నది మాత్రమే చెప్పారు. కానీ గతంలో ఈ సింగ ఈ వర్క్షాప్ హిస్టరీ సింగరేణిలోనే ఏ వర్క్షాప్కి లేని హిస్టరీ ఈ వర్క్షాప్ ఉంది. దాంట్లో దాన్ని కళ్ళారిగా కళ్ళారా చూసిన వారే దామోదర్ గారు. ఆర్కే సెవెన్లో ఇంజనీర్గా పనిచేసేటప్పుడు ఈ వర్క్షాప్ పొటెన్షియాలిటీ ఏంది, ఏం చేయగలుగుతారు, ఎంత క్రియేటివిటీ ఉన్నది అనేది ఆయనకు చాలా తెలుసు. సింగరేణిలో వచ్చిన మార్పులకు అనుగుణంగా తొంభై ఆరు తొంభై ఏడులోనే ఈ వర్క్షాప్ బంద్ చేస్తామంటే అప్పటికే ప్రతిపాదనలు పెట్టి రామకృష్ణపూర్ వర్క్షాప్ బంద్ చేసిన తర్వాత ఈ శ్రీరాంపూర్ వర్క్షాప్ని కూడా బంద్ చేస్తామన్నారు. కానీ ఈ వర్క్షాప్ని బంద్ చేయకుండా ఉండటానికి మన మన గుర్తింపు రావడానికి మనం అప్పటి నుంచే ఎప్పటికప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకోవటం, చాలా గట్టిగా పనిచేయటం, పై అధికారులు ఈ వర్క్షాప్ వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనేది నిరూపించుకున్నాం. ఇప్పుడు మనకు ఏడు మైన్స్ రెండు ఓసీలు ఉన్నాయి, కానీ ఒకప్పుడు పన్నెండు పద్నాలుగు మైన్స్ చెన్నూరు దాకా, Chennur one, Chennur two, Indaram one, one A, R K five నుంచి మొదలు పెడితే అన్ని మైన్స్ ఉండే. అదేవిధంగా వేరే డివిజన్లకు సంబంధించిన పనులు కూడా చేసేవాళ్ళం. ఇదే వర్క్షాప్లో దామోదర్ సార్కి గుర్తు చేస్తున్నాం, తెలిసి ఉండాలి, గుర్తు ఒకసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో పంపులన్నీ మనం పాత పంపులు పనికి రాకుండా బాడీలు తీసి బయట పారేసిన తర్వాత భూమారావు గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు బెల్లంపల్లి రీజియన్కి ఈ పంపులన్నీ పాత పంపులు క్లియర్ చేయాలి అంటే ఇక్కడ ఇన్నోవేషన్ అంటే లోపల నెక్ రింగ్లు కూర్చునే పార్ట్ ఏదైతే అరిగిపోతే దాన్ని తీసి బయట పారేస్తాం. దాన్ని ఆ నెక్ రింగ్లకు ఉన్న దాన్ని కన్ రీకండిషన్ చేయడానికి ఇక్కడే మేమే ఒక డిజైన్ చేసి ఇక్కడ ఉన్న మిల్లింగ్ మిషన్తో చేసి పాత పంపులు బయట పంపి పడేసి అన్ని తీసుకొచ్చి మళ్ళీ రినోవేషన్ చేసి వాటన్నిటిని చేసి జీరో బ్యాలెన్స్ పంపులుగా చేసాం. దానికి యాజమాన్యం అప్పుడు మాకు చాలా అమౌంట్, అంటే మేము ఒక రెండు సార్లు పెద్ద ఎత్తున భారీగా దావత్ చేసుకునేంత అమౌంట్ మాకు శాంక్షన్ చేశారు. ఆ తర్వాత రెండు వేల రెండు రెండు వేల మూడులో సింగరేణిలో W stop machines W stop supply చేయటం లేదు కాంట్రాక్టరు, స్టీల్ రేటు పెరిగింది, పద్దెనిమిది వేలకు టెండర్ వేస్తే ఒకేసారి ముప్పై ఎనిమిది వేలు అయింది. డబ్ల్యూ స్టాప్లు సప్లై చేయటం లేదని అప్పుడున్న నాగేందర్ గారు ఈ వర్క్షాప్ ఇన్ఛార్జ్గా ఉండి చెప్తే డబ్ల్యూ స్టాప్లు తయారు చేసే మిషన్ని మొట్టమొదటిసారిగా చేసిన చరిత్ర ఈ వర్క్షాప్దే.
అదేవిధంగా roof winches roof winches roof bolting చేయడానికి మాన్యువల్గా చేస్తే ఇబ్బంది అవుతుంది. ఏదన్నా మిషన్ చేయాలంటే అప్పుడు ఆర్కే SRP త్రీకి మేనేజర్గా ఉన్న వెంకటేశ్వర రెడ్డి గారు, మొన్న వరకు మనకు డైరెక్టర్గా చేసి రిటైర్ అయిన వెంకటేశ్వర రెడ్డి గారు మేనేజర్గా ఉండి కోల్ ఇండియాకి వెళ్ళి కోల్ ఇండియాలో వాళ్ళు రూఫ్ బోల్టింగ్ వెంచెస్ వాడుతున్నారని ఒక ఫోటో, మనిషిని ఫోటో తీసినట్టు ఒక ఫోటో ఫోటో తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే ఆ ఫోటోని చూసి మనం రూఫ్ వెంచెస్ తయారు చేసి శ్రీరాంపూర్లో ఉన్న డివిజన్లో మైన్స్కి అన్ని మైన్లకు కూడా మనం మొట్టమొదటిసారి డిజైన్ చేసిన చరిత్ర ఈ వర్క్షాప్ ఉంది. ఇలా ప్రతిసారి ఇన్నోవేషన్గా చేస్తూ ఎక్కడ అవసరమైనా సరే మేమున్నాం, మేము చేస్తామని ఛాలెంజింగ్గా చేసే టెక్నీషియన్లు, మజ్దూర్లు, టెండర్లు, సూపర్వైజర్లు ఉన్న వర్క్షాప్ ఇది. ఇప్పటికి కూడా ఇప్పుడు మన డీజీఎం గారు చెప్పారు, ఎప్పుడు ఏ పని ఉన్నా నేను ఫోర్మెన్గా కేకేఫైకి వెళ్ళిన తర్వాత అక్కడ వర్క్షాప్లో ఇంజనీర్లు ఏది చెప్పినా మీరే మైన్ వాళ్ళే చేసుకోవాలనేవాళ్ళు, బంకర్ డోర్ మార్చాలన్నా మీరే చేసుకోవాలనేవాళ్ళు, పంపులన్నా మీరే చేసుకునేవాళ్ళు అన్నారు. నేను చెప్పాను, నేను శ్రీరాంపూర్ వర్క్షాప్లో పదిహేను సంవత్సరాలు చేశాను, బంకర్కి సంబంధించిన పని ఏదైనా వర్క్షాప్ వాళ్ళే చేయాలి. ఎందుకంటే ఇక్కడ మేము ఉన్నప్పుడు బంకర్ వర్క్ మైన్ వాళ్ళు చేస్తే మేము వెళ్ళి గొడవ చేసేవాళ్ళం, మేము వర్క్షాప్ ఉన్నది ఎందుకు మేము చేయటానికి అని. అక్కడ కేకేఫైలో ప్రాక్టీస్ ఏముండేదంటే బంకర్ డోర్ మార్చాలంటే సోమవారం రోజు ఒక ఆరుగురిని టబ్బు సెక్షన్ వాళ్ళని పిలుస్తారు. వాళ్ళు ఏది వాడరు, చైన్ బ్లాక్ వాడరు, పుల్లీలు వాడరు, ఏం వాడరు. ఒక లారీ పెట్టుకొని లారీలో డోర్ పెట్టుకొని ఆ పైన ఉన్న డోరు తీసి కింద పారేసి ఇంకొక డోర్ ఎక్కిస్తారు. నేను అక్కడ ఇంజనీర్తో ఆర్గ్యూ చేశాను, మీకు మీకు తెలియకపోతే శ్రీరాంపూర్ వర్క్షాప్కి వెళ్ళండి సార్, మీరు అట్లా లేపితే చేతుల మీద లేపితే ఎవరిదన్నా ఒక్కసారి చెయ్యి జారిపోతే కింద లారీ బాడీలో నిలబడి ఉంటారు వాళ్ళు, ఆరుగురు చచ్చిపోతారు అక్కడ. ఎట్టి పరిస్థితుల్లో చేయం, మీరు చేయకపోతే నేను జిఎం గారికి కంప్లైంట్ చేస్తాను, మీరు తప్పకుండా మీరే చేయాలి, మేము చేయమని. అదేవిధంగా అక్కడ పంపులు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, మల్టీ స్టేజ్ పంపులు టూ ఫార్టీ వన్ నైంటీ పంపులు పెడితే పంపు తెచ్చి ఎలక్షన్ చేసిన రెండో రోజే ఆ పంపు పనిచేయకుండా పోయేది. నేను కొత్తగా వెళ్ళాను, అండర్గ్రౌండ్ పరిస్థితులు తెలియదు. నేను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత పరిస్థితి ఘోరంగా ఉంది. నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ మొత్తం ఫ్యాబ్రికేషన్లో చేశాను కాబట్టి పంపు సెక్షన్లో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అవగాహన లేదు. మళ్ళీ ఇక్కడ మనం ఫీడ్బ్యాక్ తీసుకొని అక్కడ ఇంజనీర్ గారితో మాట్లాడి వీళ్ళు ఆ ప్లే పెట్టడమే, బ్యాలెన్స్ దీని దగ్గర పిస్టన్ దగ్గర ప్లే పెట్టడమే త్రీ ఫోర్ ఎంఎం పెట్టేవాళ్ళు. One to one point five mm కన్నా ఎక్కువ పెడితే పంపు నడవదు, మీ వాళ్ళు తప్పు చేస్తున్నారు, కావాలంటే మీ ఫిట్టర్ని ఫోర్మెన్ని నాతో పంపించండి, నేను శ్రీరాంపూర్ వర్క్షాప్ తీసుకెళ్తానంటే ఆయన అప్పుడు దాన్ని కూర్చొని మళ్ళీ ఇంజనీర్ గారు రివ్యూ చేసి ఇంకొకసారి రిపోర్ట్ వస్తే మీ మీద యాక్షన్ తీసుకుంటామంటే అక్కడ సరి చేసుకున్నారు. అట్లా ప్రతి పనిలో మనం ముందుండి చేసే వర్క్షాప్ ఇది. యాక్సిడెంట్ రేటు కూడా లేకుండా ఎప్పటికప్పుడు పనిచేసే వర్క్షాప్. తప్పకుండా ఈ వర్క్షాప్ హిస్టరీ గురించి దామోదర్ గారికి తెలుసు కాబట్టి మనం కూడా కార్మికులుగా ఏం చేయాలి, దాన్ని కాపాడాలి, దానికన్నా ఇంకా ఎక్కువగా పనిచేయాలి. ఆ ఉన్న రికార్డ్స్ కన్నా ఎప్పటికప్పుడు రికార్డ్స్ తిరగరాసి ఇన్నోవేషన్ చేయడం వల్ల మన దగ్గర వర్క్షాప్లోనే గుటకల షెడ్ బంద్ చేసి చదువు రాని ఆడవాళ్ళు, అప్పుడైతే చదువు రాని వాళ్ళే ఉన్నారు గుటకల షెడ్లో, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇక్కడ మనమే మన ఈ సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ మిషన్ మనమే ఇక్కడ డిజైన్ చేసి తయారు చేశాం. మన టర్నర్లు, మన వాళ్ళు, మన ఫ్యాబ్రికేషన్ వాళ్ళు, మన పంపు సెక్షన్ వాళ్ళు, మన ఎలక్ట్రీషియన్లు తయారు చేసి ఆ ఆడవాళ్ళకి, మహిళలకి, చదువు రాని వాళ్ళకి వైండింగ్ నేర్పించి వాళ్ళతోనే ఇరవై ఇరవై ఐదు మంది మొత్తం ఈ శ్రీరాంపూర్ డివిజన్లో ఉన్న అన్ని మైన్లకి కాయిల్స్ కానీ సీలింగ్ ఫ్యాన్లు కానీ వైండింగ్ చేసేది ఇక్కడ. దాన్ని మనం పోగొట్టుకోవద్దు. దాన్ని అట్లాగే మీరు రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ వర్క్షాప్కి ఒక చిన్నది, మన ఒక చిన్న ప్రమాదం జరిగింది. అది ఈఓటీ లేదు మిషన్ షాప్లో, పంపు ఎలక్ట్రికల్ సెక్షన్లో ఉంది, దాన్ని పెట్టలేదు. దానికోసమే మొన్ననే స్ట్రక్చర్ మీటింగ్లో జిఎం గారి దృష్టికి తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో ఆ ఈఓటీ మషిన్ షాప్లో కూడా పెట్టడం ద్వారా ఇప్పుడు మనం మిషన్ షాప్లో ఏం వాడుతున్నాం, మనం లోకల్గా ఇక్కడ డిజైన్ చేసుకుని తయారు చేసిన క్రేన్ని వాడుతున్నాం. అది లోపల మనం పెద్ద వస్తువులు ఏదైనా కప్లింగ్లు కానీ మోటార్లు కానీ రోటర్లు కానీ దాని మీదకి ఎక్కేయాలంటే దాంతో వాడుతున్నాం. అదంతా సేఫ్గా లేదు కాబట్టి అక్కడ కూడా ఒక ఈఓటీ శాంక్షన్ చేయాలని మొన్న స్ట్రక్చర్ సమావేశంలో పెట్టాం. తప్పకుండా చేస్తామన్నారు. ఏరియా ఇంజనీర్ గారు కూడా దాని మీద తొందరగా మన సార్ మీటింగ్లో బహుశా లేనట్టున్నారు, దాన్ని ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో అది కూడా తెచ్చేటట్టు చేస్తాం. మీరందరూ కూడా ఈ వర్క్షాప్ ఉన్న రికార్డ్స్ని ఇదే విధంగా కాపాడుతూ యాక్సిడెంట్లు జరగకుండా మన శ్రీరాంపూర్ డివిజనే కాకుండా మిగతా డివిజన్లో కూడా ఛాలెంజింగ్గా అవసరమైతే మీకు కావాల్సినవి మేము నేర్పిస్తాం, మేము చేసిస్తాం అనేటట్లుగా ముందు ముందు రోజుల్లో కూడా అదే విధంగా ఉంటారని నా తరపున యాజమాన్యానికి, అధికారులకి, జిఎం గారికి మాటిస్తూ.